నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
నమస్తే, నేను విజయ్. ఎస్సీ వర్గీకరణ కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారా? పోటీ చేస్తే వరంగల్ నుంచి ఆయన బరిలోకి దిగబోతున్నారు. ఒకవేళ మందకృష్ణని పోటీ చేస్తే బీజేపీ కలిగేటువంటి ప్రయోజనం ఏంటి? దీనిపై విశ్లేషించడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav garu. So Mandakrishna Madiga already చూసాం, ఇటీవల జరిగినటువంటి సభలో స్వయంగా మోడీయే ఆయన్ని సముదాయించారు, ఆయన కన్నీటి పర్యంతమయ్యాడు. ఇప్పటి వరకు దశాబ్దాల పోరాటం చేస్తుంటే ఇప్పుడు ఒక కంక్లూజన్ వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుందని మందకృష్ణ చెప్పారు. ఆల్రెడీ ఈ ఇష్యూ కోర్టులో ఉంది, అయితే దీని మీద ఒక ప్రక్రియని స్టార్ట్ చేస్తామని మోడీ చెప్పారు. సో ఇప్పుడు మందకృష్ణని లోక్సభ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తే దానివల్ల బీజేపీకి ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
అంటే ఫస్ట్ మందకృష్ణ బీజేపీ అభ్యర్థిగా బరిలో దిగడానికి ఇష్టపడతారా లేదా అనేది ఇక్కడ చాలా ముఖ్యం. ఎందుకంటే వర్గీకరణ అనేది ఆయన జీవితాశయంగా మారినటువంటి మాట వాస్తవం. ముప్పై ఏళ్ళుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే అన్నిటికీ మించి మందకృష్ణ ఒక హక్కుల ఉద్యమకారుడు. కేవలం ఒక కులానికో ఒక దీనికో ఆపాదించడం అనేది కూడా సరైన పద్ధతి కాదు. దాదాపు పదేళ్ళు పైగా ఆయన ఆ పోరాటాలు చేసిన తర్వాత మాదిగ రిజర్వేషన్ అనేటువంటి దాన్ని తీసుకున్నారు. తర్వాత రెండు వేల ఆరు ఏడు ఆ సమయంలో వికలాంగ హక్కుల పోరాట సమితి కూడా ఆయన ఏర్పాటు చేశాడు. ఆ వాటిపైన కూడా పోరాటం చేసినటువంటి పరిస్థితి ఉంది. అంతకు ముందర చూస్తే నక్సలైట్స్తో కలిసి పనిచేసినటువంటి ఇది ఉంది. కాబట్టి ఇవన్నీ ఓవరాల్గా ఆయన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే అయితే ఇప్పుడు వర్గీకరణ అనేది ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత వర్గీకరణ అనేటువంటి అంశం పెద్దగా ఇబ్బంది పెట్టేటువంటి అంశం కాదు. రెండు రాష్ట్రాల ప్రజలకు కూడా అటు ఎక్కువ మాలల జనాభా ఉంది, తెలంగాణలో ఎక్కువ మాదిగ జనాభా ఉంది కాబట్టి ఒక ఈక్వేషన్ ఉంటుంది అనేటువంటి ఆలోచన చేశారు. అయితే బీజేపీ చాలా రోజుల తర్వాత ఈ అంశాన్ని తెరపైకి తీసుకురావడం, వర్గీకరణకు మేము అనుకూలంగా ఉన్నామని చెప్పడం, దానికి సంబంధించి ఒక కమిటీని నియమించడం అన్నీ కూడా వేగంగా జరిగిపోయింది. కాబట్టి అతి త్వరలోనే తేలిపోయేటువంటి అంశంగా ఉంది. మందకృష్ణ మాదిగ కూడా సానుకూలంగా ఉన్నారు కాబట్టి బీజేపీ ఇప్పుడు టార్గెట్ ఏంటంటే మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు లోక్సభ స్థానాల్లో కనీసం పది అయినా తనకు దక్కించుకోవాలనేటువంటి ఒక టార్గెట్తో పనిచేస్తున్నటువంటి పరిస్థితిలో ఉంది. సో అభ్యర్థులు ఎక్కడ ఎవరిని పెడితే బలం చేకూరుతుంది అనేటువంటి అన్వేషణ చేస్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని ఫీలర్స్ యథావిధిగా బయటికి వచ్చే విధంగా చేయొచ్చు, ప్రమోట్ చేయొచ్చు, ఇలా రకరకాల కారణాలు ఉండొచ్చు. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీనే తెలంగాణ నుంచి బరిలో దిగుతారు, మల్కాజ్గిరి సికింద్రాబాద్ అని డిస్కషన్ జరుగుతుంది. దానికి కౌంటర్గా కేఏ పాల్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రధానమంత్రి బరిలో దిగితే నేను పోటీ చేస్తా, ఆయన మీద చిత్తు చిత్తుగా ఓడించాలి ప్రధానమంత్రిని అని చెప్తున్నాడు.
నేను పోటీ చేస్తాను.
ఆయన ఎప్పుడు ఏం చెప్తాడో ఆయనకి అర్థం కాదు. ఇప్పుడు మందకృష్ణ టాపిక్ విషయంలోకి వస్తే ఏంటంటే ముఖ్యంగా వరంగల్ కాన్స్టిట్యున్సీ, వరంగల్ లోక్సభ స్థానం రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ప్రస్తుతం.
పసునూరు దయాకర్ ఎంపీగా బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, అంతకుముందు కడియం శ్రీహరి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అక్కడ బలమైనటువంటి ప్రత్యర్థిని నిలబెడితే బీజేపీకి అక్కడ బలమైనటువంటి ఎస్సీ అభ్యర్థి దొరకడం కష్టం కాబట్టి మందకృష్ణ నిలబెట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా మందకృష్ణ ఈ ప్రయోగాలు చేశారు, కానీ ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల దీనిలోకి రాలా. అందుకని ఆయన ఉద్యమ స్ఫూర్తి, ఆయన పోరాట పటిమ అనే దాని మీద ఇంకా అంతో ఎంతో ప్రజల్లో ఒక పాజిటివ్ ఇది ఉంది. అలానే బీసీ కృష్ణయ్య అయితే ఆయన అటు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశాడు. రెండు వేల పద్నాలుగులో ఏకంగా తెలంగాణలో గెలిస్తే కనుక తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించేశారు. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఆయన వైసీపీ నుంచి ఎంపీగా రాజా ఈ రాష్ట్రంలో ఏకంగా రాష్ట్రమే మార్చేసి పార్టీ మార్చేసి ఆయన అక్కడి నుంచి రిప్రజెంట్. కాబట్టి అది వాళ్ళ వాళ్ళ విచక్షణను బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రజల్లో అది గౌరవాన్ని పెంచేటువంటి చర్య అయితే ఎట్టి పరిస్థితుల్లో కాకపోవచ్చు అది. అయితే ఇక్కడ మందకృష్ణ మాదిగ ఏంటంటే గతంలో కూడా ఆయన అసెంబ్లీలో పో అసెంబ్లీ స్థానాలకు పోటీ చేశారు. మధిర నుంచి రెండుసార్లు పోటీ చేశాడు, వర్ధన్నపేట నుంచి ఒకసారి పోటీ చేశారు. కానీ ఎప్పుడు కూడా ప్రధాన రాజకీయ పార్టీలను కలుపుకుని ఆయన వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. ఆయన సొంతగా మహాజన పోరాట సమితి అనేటువంటి ఒక పార్టీ పెట్టారు. ఆ పార్టీ నుంచి మహాజన సోషలిస్ట్ పార్టీ, ఆ పార్టీ నుంచి పోటీ చేసే ప్రయత్నం చేశారు. అలానే త్రిలింగ ప్రగతి పార్టీ అనేటువంటిది ఏదో ఒక పార్టీ పేరు మీద పోటీ చేశారు. ఇలా వెళ్ళారు కానీ ప్రధాన రాజకీయ పార్టీల గుర్తులపైన వెళ్ళాలి. మరి వర్గీకరణ సాకారం అవుతున్నటువంటి వేళ మందకృష్ణ మాదిగ బీజేపీ జెండా కప్పుకొని ఆయన ఎన్నికల బరిలో దిగుతారా లేదా అనేది వేచి చూడాలి. కానీ ఒక మంచి చాయిస్ అయింది బీజేపీకి మాత్రం. అది వరంగల్ సీటు కనుక గెలిచేటువంటి క్యాండిడేట్ను బరిలో దింపాలంటే మందకృష్ణ మాదిగ సొంత ఊరు, ఆయన చదువుకున్నది అంతా కూడా ఆయన కార్యస్థానంగా వరంగల్ను మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి వరంగల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయడం అనేటువంటి ఆఫర్ని ఆయన కూడా పాజిటివ్గా తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ బీజేపీ కనుక ఈ అంశాలన్నింటినీ బేరీజ్ వేయడం ద్వారా బలమైనటువంటి అభ్యర్థుల అన్వేషణ అనేది అయితే బీజేపీలో ఖచ్చితంగా జరుగుతుంది. కనీసం పదికి తగ్గకుండా స్థానాలు గెలవాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈటల రాజేందర్ని కానీ, దుబ్బాక రఘునందన్ రావుని కానీ వీళ్ళందరినీ కూడా బరిలో దింపడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు అయితే బీజేపీ సిద్ధం చేస్తుంది. ఇదే క్రమంలో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. బలమైనటువంటి ప్రత్యర్థుల కోసం, అభ్యర్థుల కోసం అన్వేషిస్తుంది. బీఆర్ఎస్ని కానీ, కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ కూడా బలపడేటువంటి స్కోప్ ఉంటుంది. కాంగ్రెస్ని నిలువరించాలనే కానీ జనాకర్షణ కలిగి ప్రజలకు బాగా తెలిసినటువంటి నాయకుల అన్వేషణ అయితే బీజేపీలో ఎక్కువగా జరుగుతుంది. అదే క్రమంలో మందకృష్ణ క్యాండిడేచర్ ప్రతిపాదన కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది.
సో మందకృష్ణని ఒకవేళ బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దింపితే దీని ప్రభావం జాతీయ స్థాయిలో కూడా ఉండే అవకాశం ఉంది. అంటే మాదిగల ఓట్లన్నీ కూడా బీజేపీ వైపు బదిలీ అయ్యే అవకాశం ఉందంటారు.
అంటే జాతీయ స్థాయి అని చెప్పలేం కానీ రాష్ట్ర స్థాయిలో మాత్రం కొంత పోలరైజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో కూడా బీజేపీకి కొంత సానుకూలంగా కనిపించినటువంటి ఫ్యాక్టర్స్ ఒక మూడు కనిపిస్తున్నాయి. ఫస్ట్, గిరిజన విశ్వవిద్యాలయం పేరుతో ఎస్సీ ఎస్టీ ముఖ్యంగా గిరిజన వర్గాల్లో ఒక బలాన్ని పుంజుకునేటువంటి ప్రయత్నం చేసింది. అలానే ఇమీడియట్గా పసుపు రైతులను ఊరటింప చేయడం అనేటువంటి చర్య ద్వారా ఆ బెల్ట్లో కొంత సానుభూతిని దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మిగతా వాటిలో ముఖ్యమైనటువంటి అంశాలు చూస్తే బీసీ ముఖ్యమంత్రి అనేటువంటి ఈక్వేషను, వర్గీకరణ ఎజెండా, ఈ రెండు అంశాలు కూడా ప్రభావం చూపించినటువంటి పరిస్థితి. అందుకే ఆల్మోస్ట్ పదిహేడు నియోజకవర్గాల్లో పదహారు పదిహేడు నియోజకవర్గాల్లో సెకండ్ పొజిషన్ వచ్చింది రాష్ట్రంలో మొదటిసారి. తెలంగాణ రాష్ట్రంలో గత రెండు ఎన్నికల్ని పరిశీలించి కనుక మనం చూస్తే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని వెళ్ళిన సందర్భంలో కూడా మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఐదు నియోజకవర్గాల్లోనే గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి ఎనిమిది చోట్ల గెలుపొందింది సింగిల్ సింగిల్ హ్యాండెడ్గా, అంటే ఓన్లీ బీజేపీనే బరిలో దిగి కూడా ఎనిమిది చోట్ల గెలుపొందింది. అన్నిటికంటే మించి నలభై రెండు చోట్ల, బహుశా నలభై రెండు నలభై ఐదు చోట్ల రెండు డిపాజిట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. గత ఎన్నికల్లో చూస్తే దాదాపు నూట నాలుగు స్థానాల్లో డిపాజిట్లు పోయినాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా, అప్పుడు ఒంటరిగానే పోటీ చేసింది, ఒకే ఒక స్థానం గెలిచింది, నూట నాలుగు చోట్ల డిపాజిట్లు కోల్పోయింది. ఇప్పుడు డిపాజిట్లు కోల్పోయిన సంఖ్య కూడా చాలా వరకు తగ్గింది. ఇప్పుడు పోటీ చేసినటువంటి లెక్క చూస్తే నూట పదకొండు స్థానాలు వస్తాయి, ఎందుకంటే Janasena కు మిగతా ఇచ్చినాయి కాబట్టి. ఆ రకంగా చూస్తే కూడా బీజేపీ సెకండ్ ప్లేస్ సెకండ్ ప్లేస్లో పదిహేడు చోట్ల సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి పరిస్థితి.
కొన్ని చోట్ల సెకండ్ ప్లేస్లో కూడా ఉంది.
కాబట్టి ఈ లెక్కలన్నీ చూస్తే బీజేపీకి కొంత పాజిటివ్ దృక్పథం ప్రజల్లో ఏర్పడుతుంది బీజేపీ పట్ల అనేటువంటి దానికి ఒక ఉదాహరణగా మనం చూడొచ్చు. అలానే ఓటు షేర్ పెరుగుతున్నటువంటి క్రమంలో జనాకర్షణ కలిగినటువంటి నాయకులు కనుక యాడ్ అయితే అది పార్టీకి అడ్వాంటేజ్ అయింది. ఇప్పుడు బీజేపీని వరంగల్ జిల్లాలో ఏం మనం తక్కువగా అంచనా వేయలేము, ఎందుకంటే గతంలో బీజేపీ దేశవ్యాప్తంగా గెలిచిన రెండు ఎంపీ సీట్లు ఒకటి వరంగల్ నుంచే ఉంది, అది హనుమకొండ నియోజకవర్గం నుంచి అప్పుడు గెలుపొందింది బీజేపీ ప్రారంభించినటువంటి కొత్తలో. కాబట్టి పార్టీకి ఖచ్చితంగా హోల్డ్ ఉంటుంది. కానీ ఇక్కడ అన్వేషణ అనేది ఎక్కడి నుంచి జరుగుతుందంటే ఎస్సీ నేతలు, బలమైనటువంటి ఎస్సీ నేతలు, బీజేపీకి రిప్రజెంట్ చేసేటువంటి బలమైన ఎస్సీ నేతలు ముద్ర కరువైంది కాబట్టి మందకృష్ణ మాదిగతో ఉన్నటువంటి సానుకూల సంకేతాలు, ప్రధానమంత్రి నేరుగా వేదికపైకి పిలిచి ఆయన ఆహ్వానించుకున్నటువంటి తీరు కానీ, హక్కును చేర్చుకున్నటువంటి విధానం కానీ, ముప్పై ఏళ్ల పోరాట పందాన్ని గుర్తు చేసుకుని మందకృష్ణ మాదిగ కన్నీళ్లు పెట్టినటువంటి వైనం కానీ, ఇవన్నీ ఖచ్చితంగా ఆయా కమ్యూనిటీస్లో ప్రభావం చూపించేటువంటి అంశాలు అవుతాయి. ఒక బలమైనటువంటి అభ్యర్థిగా బీజేపీ పరిశీలించడానికి అవకాశం ఉన్నటువంటి నాయకుడు మందకృష్ణ కనుక బరిలో దిగితే ఖచ్చితంగా దాని ప్రభావం బీజేపీ కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలానే ప్రతిపక్ష మిగతా పక్షాలు ఎవరిని బరిలో దింపుతాయి? ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి పసునూరి దయాకర్ ఉన్నారు కాబట్టి మళ్ళీ ఆయనే దింపాల్సినటువంటి అనివార్యత అక్కడ కనిపిస్తుంది. లేదా మొన్న ఓడిపోయినటువంటి మొన్న బరిలో దిగకుండా పక్కన ఉన్నాడు కాబట్టి రాజయ్యని ఏమైనా ప్రిఫర్ చేస్తారా, ఒక ఒక అవకాశం ఏమైనా ఇచ్చే ప్రయత్నం ఉంటుందా?
రాజయ్యకి ఏమన్నా అవకాశం?
ఎందుకంటే అభ్యర్థిని బట్టి కూడా మార్పుకి ప్రయత్నం చేయొచ్చు. ఇంకోటి, కాంగ్రెస్ నుంచి ఎవరిని దింపుతారు ఈసారి? బలమైనటువంటి అభ్యర్థినే కాంగ్రెస్ కూడా అన్వేషించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరిని దింపుతారు? ఈ మూడు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఎవరిని పెట్టినా కానీ మందకృష్ణ మాదిగకు ఉన్నటువంటి ఆ జనాకర్షణ కానీ అతనికి ఉన్నటువంటి పాపులారిటీని కానీ ఈక్వేట్ చేయడం అనేది కొంచెం కష్టమయ్యేటువంటి అంశంగా ఉంటుంది. అలానే ఈ ఎప్పుడైతే ఈ వర్గీకరణకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం కనుక ఈ రెండు నెలల్లో కనుక కేంద్రం తీసుకోగలిగితే అది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఓటర్లలో బీజేపీ సానుకూలత, ముఖ్యంగా మాదిగ వర్గాలు బీజేపీకి చేరువ అవడానికైతే ఎక్కువ అవకాశం కనిపిస్తుంది.
సో ఒక్క వరంగల్తో పాటుగా మిగిలినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది అంటారు
రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో సామాజిక వర్గ పరంగా చూస్తే ఎస్సీ జనాభాని ఎక్కువ శాతం రీప్లేస్ చేస్తుంది మాదిగ కమ్యూనిటీనే ఉంది.
మాదిగ.
ఆంధ్రప్రదేశ్లో మాల కమ్యూనిటీ శాతం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ లెక్క కూడా కొంతమంది చెప్తా ఉంటే కూడా అక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ అనేది కూడా ఈ మధ్య అంటే ఇంకా జనగణన అనేది సరిగా ప్రాపర్గా లేదు కాబట్టి రెండు వేల పదకొండు వాటి లెక్కలో దాని అంచనాల ప్రకారం చూస్తే దాదాపు రెండు రాష్ట్రాల్లో ఈ జన కులాల వారీగా జనాభా మాదిగా ఇక్కడ అంతే స్థాయిలో ఉన్నారు, అక్కడ అంతే స్థాయిలో ఉన్నారు అనేటువంటి చర్చ ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయేటువంటి నిర్ణయం జాతీయ స్థాయిలో అమలు చేయబోయేటువంటి నిర్ణయం అవుతుంది. కాబట్టి ఎక్కడ ఉన్నా కానీ ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా మాదిగ వర్గాల్లో బీజేపీ పట్ల సానుకూలత ఏర్పడడానికి ఇది దారి చూపించేటువంటి నిర్ణయంగా మనం చూడాల్సి ఉంటుంది. మందకృష్ణ మాదిగ రెండు రాష్ట్రాల్లోనూ కూడా అంతే జనాకర్షణ కలిగినటువంటి నాయకుడు. అంతకు ముందర ఉద్యమ సమయంలో కూడా ఆయన చుండూరు ఘటనలు కావచ్చు, అలానే ఈ ఇంతకు ముందర జరిగినటువంటి దళితులపై దాడులకు సంబంధించినటువంటి అనేక సందర్భాల్లో ఉమ్మడి రాష్ట్రంలో రియాక్ట్ అయ్యాడు. ఇప్పటికి కూడా అక్కడ దాడులు జరిగినటువంటి సందర్భాలు వెళ్ళి పరామర్శించి ప్రభుత్వ పక్షం మొన్న ఎమ్మెల్సీ దగ్గర డ్రైవర్ అతను చంపేసి సుబ్రహ్మణ్యం చంపేస్తే ఈయన వెళ్ళి పరామర్శించి మరీ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి హక్కుల ఉద్యమానికి ఎక్కడైనా కానీ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆయన అన్ని చోట్లకి వెళ్ళినటువంటి ఇది ఉంది. కాబట్టి ఈయన కనుక బరిలో దిగితే రెండు రాష్ట్రాల్లో కూడా దానికి సంబంధించినటువంటి ప్రభావం కనిపించవచ్చు. వర్గీకరణని ఇప్పుడు ప్రకటన రూపంలో మాత్రమే పెట్టారు. ఈ రెండు నెలల్లో ఉండేటువంటి సమయంలో కనుక దాన్ని ఒక నిర్దిష్టమైనటువంటి చట్టం చేసేటువంటి ప్రక్రియలో ఒక అడుగు ముందుకు పడితే కనుక ఖచ్చితంగా మందకృష్ణతో పాటు ఆయా సామాజిక వర్గాలను బీజేపీ దగ్గర చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సో ఇప్పటి వరకు కూడా అంటే గతంలో కూడా మందకృష్ణ మాదిగ చెప్పడం జరిగింది, అన్ని పార్టీలు కూడా వాడుకున్నాయి, వదిలేసాయి, అనేక పార్టీలు ప్రచారాన్ని కూడా ఉపయోగించుకున్నాయి, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇలా చాలా పార్టీలు కూడా. అయితే ఇప్పుడు బీజేపీ నిర్దిష్టమైనటువంటి హామీ అనేది కూడా ఇచ్చేసింది, దానికి సంబంధించి కూడా ఒక కమిటీని కూడా ఫామ్ చేసింది. కానీ డెసిషన్ పూర్తి స్థాయిలో రానంత వరకు, అంటే ఇప్పటికీ రాలేదు, కొన్ని కోర్టులో కూడా ఇష్యూ కూడా పెండింగ్లో ఉంది. అయితే ఇప్పుడు ఒక కంక్లూజన్ రానంత వరకు, రిజల్ట్ రానంత వరకు వెంటనే అయినా బరిలోకి దిగి పోటీ చేయడం వల్ల వేరే ఇబ్బంది కలిగే అంశం కాదండి.
అంటే ఇప్పుడు జ ఆయన ఏ విధంగా దాన్ని రిసీవ్ చేసుకుంటారనేది ముఖ్యం ఇక్కడ. ఇప్పుడు అన్ని పార్టీలు వాడుకుని అన్ని పార్టీలని మందకృష్ణ మాదిగ కూడా అంతే స్థాయిలో వాడుకున్నారు, అది కాదనలేనటువంటి విషయం. అంటే మనం ఒక హక్కుల ఉద్యమకారుడిగా గౌరవిస్తాం, ఆయన ఒక అడ అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతీకగా ఆయన గొంతు నిలబెట్టేటువంటి క్రమంలో నా కులం పేరు నేను పెట్టుకుంటాను పక్కన, అందరూ చౌదరి నాయుడు ఏంటి మాదిగని నేను ఎందుకు పెట్టుకోకూడదని ప్రశ్నించినటువంటి వ్యక్తిగా ఆయన గౌరవిస్తాం. కానీ రాజకీయాల విషయంలో ఆయన కూడా అటు ఇటు చాతుర్యం చూపించారు. ఇప్పుడు ఆ ఆ మాటకు వస్తే రెండు వేల ఒకటి రెండు వేల రెండులోనే chandrababu నాయుడు వర్గీకరణ అమలు చేశారు.
కేంద్రంతో సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అనేదాన్ని అమలు చేశారు. దాదాపు ఏడాదిన్నర రెండు సంవత్సరాల పాటు మాదిగా మాలా ఈక్వేషన్స్ని ఆయన వేరు చేసి రిజర్వేషన్ అమలు చేసింది. రెండు వేల నాలుగులో కొంప ముంచింది. ఆయన అధికారం పోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు అది కూడా ఒకటి. కోర్టు కేసులతో కూడా సంబంధం లేకుండా ఆయన అమలు చేశారు. తర్వాత అది రివర్స్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల నాలుగులో పోయిన ఎలక్షన్స్లో ఆయన chandrababu నాయుడుకి ఏమన్నా అమలు చేశారని సహకరించారా? లేదు కదా. అప్పుడు కూడా ఆయన వేరే విధంగా వ్యవహరించారు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి కదా. రాజశేఖర రెడ్డితో కలిసి పయనం చేశారు, chandrababu వ్యతిరేకంగా chandrababu నాయుడు పెట్టుబడిదారుల ప్రతినిధి, మేమందరం కూడా అణగారిన వర్గాల ప్రతినిధులు అనేటువంటి ప్రయత్నం చేశారు అనేది రాజకీయం అందులో కూడా ఉంది. మళ్ళీ అదే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఆరు రెండు వేల ఏడులో ఈయన వికలాంగుల ఉద్యమ వేదికను పెట్టి హైదరాబాద్ నగరంలోనే నిజాం కాలేజీ పరిసర ప్రాంతాల్లో ఒక భారీ దిగ్బంధనం చేసి ఆత్మాహుతి చేసుకుంటాం ఆత్మహత్య చేసుకుంటాం అంటూ ఒక ఆందోళన చేశారు.
హక్కుల కోసం పోరాడు
కాబట్టి రాజకీయ ప్రయోజనాల కోసం ఆయన పనిచేసిన సందర్భాలు ఉన్నాయి, రాజకీయ పార్టీల కోసం ఆయన పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అణగారిన వర్గాల ప్రతినిధిగా ఆయన తీసుకొచ్చినటువంటి చర్చ ఏదైతే ఉందో, ఎస్సీలు అందరూ ఒక ఘాటన కట్టడానికి వీల్లేదు, అందులో ఉన్నటువంటి కులాల వారీగా ఉన్నటువంటి అసమానతలను కూడా తగ్గించాల్సిన బాధ్యత ఈ భారత రాజ్యాంగానికి ఉంది, దాన్ని అమలు చేసేటువంటి పెద్దలకు ఉందనేటువంటి ప్రశ్నకి సమాధానం కనుక్కోవడం కోసం దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఆయన జీవితాన్ని దాన్ని త్యాగం చేశాడు. కాబట్టి అంతవరకు గౌరవించవచ్చు. దానికి ఒక పరిష్కారం చూపించేటువంటి ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దాన్ని యథావిధిగా సద్వినియోగం చేసుకునే, రాజకీయ కోణంలో సద్వినియోగం చేసుకోవడం కోసం ఆయన ఎంపీగా నిలబెడితే తన పార్టీకి కలిసి వస్తుందని బీజేపీ ఆశిస్తుంది. ఆయన ఖచ్చితంగా ఇది అమలవుతుంది అనేటువంటి నమ్మకం ఉంటే ఆయన ముందడుగు వేస్తారు. అమలు కాదని కూడా తన పాత పందాలోనే మూడు సార్లు ప్రయోగం చేశారు. మూడు సార్లు ఆయన బెడిసి కొట్టింది. ఎందుకంటే రిజర్వ్ నియోజకవర్గాల్లోనే పోటీ చేశారు, కానీ అక్కడ కూడా ఇరవై వేలకు మించి ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి, ఇరవై ఇరవై రెండు వేల ఓట్లకు మించి
అంటే ప్రధాన రాజకీయ పార్టీ నుంచి పోటీ చేస్తుంటే వేరే విధంగా ఫలితం ఉండేది.
అది వేరేగా ఉండేది. కానీ ప్రధాన రాజకీయ పార్టీలతో కలిసి లేదు, విడిగా ఆయన వ్యూహాన్ని అనుసరించారు. కాబట్టి ఇండిపెండెంట్ పొలిటీషియన్గా తను తాను ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకున్నా అక్కడ ఫెయిల్ అయ్యారు. అందుకని ఇప్పుడు మొదటిసారిగా ఒక ప్రముఖ రాజకీయ పార్టీ కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ, ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఒక ఆఫర్ ఇస్తే తిరస్కరించడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. పైగా వర్గీకరణను అమలు చేస్తారనేటువంటి విశ్వాసం, నమ్మకం కలిగినప్పుడు ఖచ్చితంగా అది ఆయనకి అడ్వాంటేజ్ అయింది. ఆయన కలుపుకోవడం ద్వారా ఆయా వర్గాలను హక్కును చేర్చుకోవడానికి భారతీయ జనతా పార్టీకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అది కీలకమైనటువంటి అంశం అవుతుంది. ఇదే వర్గీకరణ జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది కాబట్టి ఆయా సామాజిక వర్గాలు కూడా బీజేపీకి చేరువయ్యేటువంటి అవకాశాలు దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ ఉభయ కుశలోపరి ఇద్దరికి లాభాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు దగ్గర అవడానికి అవకాశం ఉంది. ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుంది అనేది ఎలక్షన్స్ తర్వాత మనం చూడాల్సి ఉంటుంది.
సో ఒకవేళ వర్గీకరణకు ఆల్రెడీ హామీ ఇచ్చేసింది, దానికి సంబంధించి కూడా కమిటీ ఫామ్ అయింది, ఆ ప్రాసెస్ కూడా నడుస్తుంది. అయితే ఇప్పుడు మాలలు బీజేపీకి దూరమయ్యేటువంటి అవకాశం లేదంటారా?
అంటే ఇవన్నీ ఆలోచించుకోవడం ద్వారానే రాజకీయ నిర్ణయం అనేది తీసుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వాలంటే ఆంధ్రాలో ఓడిపోతాం అన్న విషయం తెలిసి కూడా నిర్ణయం తీసుకుంది కదా. కాబట్టి కొన్ని ప్రయోజనాలు ఉంటాయి, ఇటువైపు ఒక ప్రయోజనం, అటువైపు ఒక ప్రయోజనం.
అంటే ఎక్కువ ప్రయోజనం ఏది కలుగుతుందో దాని వైపు మొగ్గు అవకాశం ఉందంటారు?
దాని నుంచి నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. పైగా ఎస్సీల వర్గీకరణ ద్వారా జాతీయ స్థాయిలో ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో బీజేపీకి కలిసి వచ్చేటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకునే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎస్సీల వర్గీకరణ అంటే అందులో ఉన్నటువంటి అన్ని కులాలు దాదాపు యాభై అరవై కులాలు, యాభై ఐదు యాభై ఏడు కులాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అవి అన్నీ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోనూ ఉన్న కులాలు కావు, ఉత్తరాదిలో ఉన్నటువంటి కులాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ఈక్వేషన్స్ అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన ప్రతినిధిగా ఈ ఉద్యమానికి మందకృష్ణ మాదిగ సమన్వయకర్తగా ఉన్నారు కాబట్టి ఆయన హక్కును చేర్చుకునేటువంటి ప్రయత్నం చేసింది. దానికి కూడా ఆయన పాజిటివ్ సిగ్నల్స్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన నేరుగా పార్టీ నుంచి పార్టీ కండువా కప్పుకొని కనుక బరిలో దిగితే దానివల్ల ఎక్కువ ప్రయోజనం భారతీయ జనతా పార్టీ కలుగుతుంది. ఇక్కడ ఉద్యమకారులతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు, అలానే ఆ కులానికి సంబంధించినటువంటి సమీకరణలు. గతంలో మనం చూసాం మాయావతి ఏ విధంగా ఒక బ్రాహ్మిన్ ఎస్సీ కాంబినేషన్ ద్వారా ఈక్వేట్ చేయడం ద్వారా ఉత్తరప్రదేశ్లో ఎప్పుడు ఊహించినంత మెజారిటీ నాలుగు వందల పైగా సీట్లు గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరొకసారి అటువంటి సోషల్ ఇంజనీరింగ్ని భారతీయ జనతా పార్టీ చేపట్టింది. దాన్ని ప్రధానమైనటువంటి వనరుగా మందకృష్ణ మాదిగ చేసినటువంటి ఉద్యమాన్ని ఉపయోగించుకుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఎన్నికల రాజకీయాలు డిఫరెంట్. ఎన్నికల రాజకీయాల్లో మందకృష్ణ భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆయన ఆయన ఆల్మోస్ట్ అరవై సంవత్సరాల వయసుకు వచ్చేసారు ఆయన. కానీ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళుగా ఆయన ఇదే పోరాటంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా దాన్ని పాజిటివ్గా తీసుకుంటారేమో ఎన్నికల తర్వాత చూడాలి మనం.
Right sir, thank you, thank you so much. మరి ఇది బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖచ్చితంగా మందకృష్ణ ఒప్పుకుంటారా లేదా? ఒకవేళ ఒప్పుకుంటే ఖచ్చితంగా వరంగల్ నుంచి పోటీ చేయడం అనేది బెస్ట్ చాయిస్గా కేశవ్ గారు చెప్తారు. Thank you, thank you so much.